Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయింది. ముందుగా ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 8వ తారీఖు అండి, సోమవారం 12వ నెల 2025 సంవత్సరం అండి. ఈరోజు సేల్స్ వచ్చేసి సేల్స్ అయితే స్లోగానే ఉందండి మార్కెట్లో. అలాగే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి అయితే మన ఛానల్ అయితే ముందుగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేసినట్లయితే మాకు సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. మేము ఎప్పుడు పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూసినట్లయితే మిర్చిలో ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. సేల్స్ పరంగా సేల్స్ కూడా బాగానే ఉందండి. మందంగానే మార్కెట్ అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. పోయిన వారం లాగే కొంచెం మందంగానే అయితే ఉంది. మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. ఇక మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు అయితే
తేజ మిర్చి అయితే ఎలా ఉంది? తేజ మిర్చి క్వాలిటీ వచ్చేసండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి కింద నుంచి 11,000 12,000 నుంచి అయితే వేస్తున్నారండి, 11,500. అలాగే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 14,500. సూపర్గా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఎక్కువగా 14,800 అయితే సూపర్ డీలక్స్ బొమ్మలు అయితే 14,800, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ ఆర్మూర్ చూసుకున్నట్లయితే అండి, ఆర్మూరు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, 12,000. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500. బెస్ట్ ఉంటే మాత్రం 13,000, డీలక్స్లు 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎక్కడో కొన్ని చోట్ల అయితే 13,300, 13,500, ఎక్కడో ఒక చోట, కొన్ని చోట్ల ఎక్కడో ఒక్క చోట వేసారండి ఎక్కువగా మార్కెట్లో. ఇక 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇటు 13,000 నుంచి 14,000, బెస్ట్లు వచ్చేసి 14,000 నుంచి 14,500, డీలక్స్ వచ్చేసి 16,000 నుంచి 16,500 అయితే వేసారండి మార్కెట్లో. అలాగే 341 భద్రాచలం అండి, భద్రాచలం వచ్చేసి 13,000 నుంచి 13,500 మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000, 15,500. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 15,500 నుంచి 16,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి.
ఏసీ సింగంటా
అండి ఏసీ సింగంటా వచ్చేసి మనకి వీటి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, బెస్ట్లు ఉంటే మాత్రం 12,000 నుంచి 12,500, బెస్ట్లు ఉంటే మాత్రం ఇంకా కొంచెం సూపర్ బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, 14,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 15,000, బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం 16,000, 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు అక్కడక్కడ జరిగినాయి. అలాగే 334 సూపర్ 10 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500, బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000 నుంచి 15,500, డీలక్స్ ఉంటే మాత్రం 15,500 నుంచి 16,000, 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు ఎక్కడక్కడ ఏదైనా జరిగితే 17,000 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అలాగే నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 11,000 నుంచి 12,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి 14,000 వరకు అయితే జరిగింది. డీలక్స్ వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000. బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం 16,000 నుంచి 16,500, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా లేవండి. 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బెస్ట్లు వచ్చేసి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. బ్యాడిగ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 14,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 15,000, బెస్ట్లు ఉంటే మాత్రం 16,000, 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ అండి, షార్క్ వచ్చేసి 11,000 నుంచి 11,500 మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 12,500 బెస్ట్లు జరిగినాయి. 13,000, 13,500 అయితే డీలక్స్లు అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి 13,700 వరకు అయితే వేశారు. ఏసీ రోమి 26 చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 13,000 నుంచి 14,000, 14,500. డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడలేదండి అక్కడ. రోమి 26 డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడలేదండి.
వారం కూడా కొంచెం సేల్స్ కొద్దిగా కష్టంగానే జరిగేటట్లయితే ఉంది మార్కెట్లో అయితే. ఈరోజు సిచ్యువేషన్ బట్టి మార్కెట్లో సేల్స్ అయితే ఎక్కువగా జరగట్లేదు, కొంచెం మందంగా అయితే జరుగుతుంది. రేట్లు అయితే కొద్దిగా కొంచెం డౌన్ అవుతున్నాయి అని చెప్పొచ్చు. ఒక్కోసారి డౌన్ అవుతాయి, ఒక్కోసారి పెరుగుతాయి అండి. మార్కెట్లో రేట్లు అయితే ఎలా ఉన్నాయి అలా పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అని అయితే అడుగుతున్నారు. పెరుగుతాయా తగ్గుతాయా అని అయితే ఎవరు చెప్పలేరు గురు. ప్రతి ఒక్కరూ గమనించాలి, రైతులు కానీ ఎవరైనా సరే. రేట్ అయితే పెరుగుతుంది తగ్గుతుంది అయితే అయిద్ది, కొంచెం ఒక్కోసారి పెరుగుతుంది ఒక్కోసారి తగ్గుతుంది. అంటే ఈ సంవత్సరం మిర్చి పంట అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది, దానివల్ల పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది ఎప్పుడు తగ్గిద్ది ఎప్పుడు పెరిగిద్ది అనేది అయితే ఎవరు చెప్పలేరు. ఈ రోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు, ఈ వారం ఉన్న మార్కెట్ వచ్చే వారం ఉండదు. అది ప్రతి ఒక్కరూ ముందుగా గమనించుకోవాలి. గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది మార్కెట్ గురించి. దాదాపుగా మిర్చి మార్కెట్కి వచ్చేవారికి చాలా పర్సెంట్ అయితే తెలుస్తూనే ఉంటుంది మార్కెట్లో సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. కొంచెం కొన్నిసార్లు పెరగచ్చు, కొన్నిసార్లు తగ్గచ్చు. దాంట్లో చేసేది ఎవరైతే ఏమీ లేదండి. అలాగే ఇక ఈరోజు 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు బెస్ట్లు వచ్చేసి 14,000 నుంచి 14,500, బెస్ట్లు వచ్చేసి 14,000 నుంచి 14,000, 15,000. బెస్ట్లు ఉంటే మాత్రం 15,000 నుంచి 16,000, 16,500, 17,000. డీలక్స్ ఉంటే మాత్రం 18,000 మార్కెట్ అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి 11,500, 12,000 నుంచి 12,500 మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, 14,000. డీలక్స్లు ఎక్కడ మనకు కనపడలేదండి. ఎక్కువగా వచ్చేసి 12,500 నుంచి 14,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 14,000 నుంచి 15,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి 15,000 నుంచి 16,000, 16,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఏసీ క్వాలిటీలు వచ్చేసి. అలాగే కొత్తవి సీడ్ క్వాలిటీలు వచ్చేసండి
13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి 14,000 నుంచి 15,000, డీలక్స్ వచ్చేసి 16,000 వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి. తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసి 12,000 నుంచి 12,500, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000 నుంచి 14,500, డీలక్స్లు ఉంటే 14,000 నుంచి 14,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొంచెం పండ్లు కూడా తగులుతున్నాయి అక్కడక్కడ. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, 10,000 నుంచి 10,500, బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, 12,000, డీలక్స్ వచ్చేసి 12,500 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కొత్తవి మార్కెట్ వచ్చేసి. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, కొత్తవి 6,500 నుంచి 7,000, 7,500, 8,000, 8,500, రంగులు కలగలుపు ఉండేమో. సైజులు ఏమో మాత్రం 9,000, 9,500 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ తాళ్ళు వచ్చేసి. సీడ్ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, 6,000 నుంచి 7,000, 8,000, అలాగే బెస్ట్ కొంచెం క్వాలిటీలో ఉన్న 9,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, 7,500 నుంచి రంగులు సైజులు ఉంటే మాత్రం 7,500 నుంచి 8,000, 8,500, 9,000 అయితే వేస్తున్నారండి. లాల్ కట్టు మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 9,000, సైజులు రంగులు కలిపి ఉండేది మాత్రం 9,000 నుంచి 9,500 అయితే మార్కెట్ జరుగుతుంది. సీడ్ తాళ్ళు వచ్చేసి 5,000 నుంచి 6,000, 7,000, 7,500, 7,000 వరకు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి స్టడీగానే ఉంది కొంచెం, అంటే పోయిన వారం మార్కెట్ లాగే ఉంది. కాకపోతే ఇక రేపు ఎల్లుండి మార్కెట్ ఈ